ఖరీఫ్ సీజన్ దృష్ట్యా రైతులకుతక్షణమేఎరువులు, విత్తనాలు సరఫరా చేయాలని ఏఐకేఎంఎస్ రాష్ట్ర అధ్యక్షులు మాధవరావు డిమాండ్ చేశారు. ఒంగోలులోని అఖిల భారత రైతు కూలీ సంఘం కార్యాలయంలో మంగళవారం రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కౌలు రైతులకు నాణ్యమైన విత్తనాలు, గుర్తింపు కార్డులు ఇవ్వాలని కోరారు. రాష్ట్రంలో వ్యవసాయానికి స్మార్ట్ మీటర్లు అమర్చడం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావడం వంటి రైతాంగ వ్యతిరేక చర్యలకు నిరసనగా రైతులు ఉద్యమించి jagan ను గద్దెదించారని తెలిపారు. అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఉపాధి హామీ కూలీలకు 200 రోజులు పని కల్పించడంతో పాటు రోజుకు 600 రూపాయల చొప్పున కూలీ ఇవ్వాలన్నారు. రైతులకు ఎరువులు, విత్తనాలు సరఫరా చేయాలని కోరుతూ ఈ నెల 24న రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద ధర్నా నిర్వహిస్తున్నట్లు ఈ సందర్భంగా మాధవరావు పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఏఐకేఎంఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిట్టిపాటి వెంకటేశ్వర్లు, రాష్ట్ర ఉపాధ్యక్షులు వై నరసింహులు, రాష్ట్ర సహాయ కార్యదర్శి కె నాంచార్లు తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారత రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఇవాళ ఒంగోలులో నిన్న ఈరోజు 2 రోజుల సమావేశాలు జరిగాయి. వ్యవసాయ సీజన్ ప్రారంభమైంది. అలాగే పాత ప్రభుత్వం పోయి కొత్త ప్రభుత్వం వచ్చింది. ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టుగా వ్యవసాయ సీజన్ ప్రారంభమైంది కనుక ప్రతి రైతు ఖాతాలో తక్షణమే 20,000 రూపాయలు డిపాజిట్ చేయాలని చెప్పి మా అఖిల భారత రైతు కూలీ సంఘం తీర్మానం చేసింది. అలాగే ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు ప్రభుత్వమే సబ్సిడీతో సప్లై చేయాలా. చాలా వరకు ఏం జరుగుతుందంటే నాణ్యత లేని విత్తనాలు ఇవ్వడం ద్వారా ఆ విత్తనాల మొలక మళ్ళీ రైతులు వచ్చేటప్పుడు విత్తనాలు లేక విత్తనాలు బ్లాక్ మార్కెట్కి తరలించి రైతులు చాలా అగచాట్లు పడుతున్న పరిస్థితి ఉంది. కనుక విత్తనాలను బ్లాక్ మార్కెట్కి తరలకుండా ప్రభుత్వమే ఇప్పటికే వ్యవసాయ శాఖ అధికారులు గ్రామాల్లోకి పోయి ఏ ఏ సీజన్లో ఏ రైతులు ఏ పంట వేయాలన్నది ఒక రికార్డు హార్టికల్చరల్, అగ్రికల్చరల్ ప్రభుత్వం దగ్గర ఒక రికార్డు అనేది ఉంది. దాని ప్రకారంగా రైతుకు విత్తనం కొరత లేకుండా చూడాలి. చాలా దగ్గరలో వ్యవసాయ శాఖ అధికారులు అలాగే వ్యాపారులు కుమ్మక్కై కృత్రిమంగా విత్తనాలను కొరత సృష్టిస్తున్నారు. ఆ పరిస్థితి రాకుండా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయాల మీద ఆందోళన చేయాలని చెప్పి మా అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యవర్గం పిలుపునిచ్చింది. అలాగే ఏదైతే ఇవాళ రైతాంగానికి సంబంధించినటువంటి ఇప్పటికే సాగునీటి కాలువలు లేదా నదీ పరివాహక ప్రాంతంలో ట్రైల్యాండ్స్కి ప్రతి సంవత్సరం నీరు అందక మరి అరొక వర్షాలు తగ్గినప్పుడు మొత్తం విత్తనం అంటే పంట సగంలో ఈ విత్తనం అందకుండా పోతున్నటువంటి పరిస్థితి, ఎండిపోతున్నాయి. అందుకనే ఇప్పుడే కాలువలన్నీ మరమ్మతులు చేసి డ్రైల్యాండ్స్కి నీరు అందే ఇచ్చే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ పరిస్థితిని నివారించాలని చెప్పి అఖిల భారత రైతు కూలీ సంఘం తీర్మానం చేసింది. అంతేకాదు, ఇవాళ మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ చిట్టిపాటి గారు దేశంలో రైతాంగ ఉద్యమం ఈ అన్ని విషయాలు కూడా మీకు వివరిస్తారు.
నిన్న ఈరోజు జరిగిన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో జాతీయ పరిస్థితి అలాగే రాష్ట్ర పరిస్థితి మీద కూడా కొంత చర్చించడం జరిగింది. ముఖ్యంగా నరేంద్ర మోడీ అనుసరించినటువంటి ఫ్యాసిస్ట్ పద్ధతులకు వ్యతిరేకంగా కళ్ళెం వేసే విధంగా, ఆయన దూకుడు కళ్ళెం వేసే విధంగా ప్రజల తీర్పు ఉందనేది మేమంతా కూడా భావించాం. ముఖ్యంగా రైతాంగానికి వ్యతిరేకంగా 3 వ్యవసాయ చట్టాలు తీసుకురావడం, దానికి వ్యతిరేకంగా ఢిల్లీ, హర్యానా, పంజాబు, అలాగే రాజస్థాను, ఈ అన్ని చుట్టుపక్కల ఉత్తరప్రదేశ్ వీటన్నిటిలో కూడా రైతాంగం పెద్ద ఎత్తున సంవత్సరం పైగా ఆందోళన చేసిన దాన్ని ప్రజలకు తల వంచి నేను చట్టాలు వెనక్కి తీసుకున్నామని చెప్పినా ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం, ఈనాటికి కూడా వాటిని తొంగలో దొక్కడం, వీటన్నిటికి వ్యతిరేకంగా రైతాంగం ఇచ్చిన తీర్పు ఒక రకంగా బీజేపీని వెనక్కి నెట్టింది ఈ అన్ని రాష్ట్రాల్లో కూడా అనేది. రైతాంగ జోలికి వస్తే, రైతాంగ సమస్యలు పరిష్కరించకపోతే, రైతాంగాన్ని వ్యవసాయాన్ని కార్పొరేటీకరిస్తే ఏం జరుగుతుందో చూసే విధంగా ఇవాళ పంజాబ్, హర్యానా, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ ఎన్నికలన్నీ కూడా ఒక ఉదాహరణగా నిలుస్తాయి అనేది మేము ఈ సందర్భంగా గుర్తించాం. అలాగే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఒక సంక్షేమ పథకాల ద్వారానే ఇక ఎవరితో సంబంధం లేకుండా నేను అధికారాన్ని రాగలుగుతానని భావించాడు. కానీ ఆయన అనుసరించినటువంటి కక్ష సాధింపు రాజకీయాలు, అలాగే రైతాంగం మీద కరెంట్ ఛార్జీలు పెంచడం, అలాగే స్మార్ట్ మీటర్లు తీసుకొస్తానని చెప్పడం, భూమి టైటిలింగ్ యాక్టు తీసుకొచ్చి రైతాంగ భూమికి ఒక గ్యారంటీ లేని ఒక అభద్రతా భావానికి గురి చేయడం, చెత్త పన్ను లేకపోతే ఇతర పన్నులు విపరీతంగా వేయడం, వీటన్నిటి పర్యవసానంగా ప్రజల్లో వచ్చిన ఒక తీవ్రమైన నిరసనని ఆయన గుర్తించకపోవడం, అలాగే ప్రజా వ్యతిరేక చర్యలు, ఇవన్నీ కూడా ఒక కారణంగా పనిచేసినాయి అనేది మేము భావిస్తా ఉన్నాం. ఇప్పటికైనా అధికారంలోకి వచ్చి, అలాగే తను జగన్మోహన్ రెడ్డి చాలా నిరంకుశంగా, నియంతృత్వంగా మంత్రులతోటి కానీ ఎమ్మెల్యేలతో కానీ కనీసం ప్రజాప్రతినిధులతో కానీ మాట్లాడడం కాకుండా ఆయన ఏ జిల్లాకు వస్తే ఆ జిల్లాలో విద్యార్థులను ముందుగా అరెస్ట్ చేయడం, రాజకీయ నాయకులు ముందుగా అరెస్ట్ చేయడం, హౌస్ అరెస్టులు చేయడం, కనీసం ఒక స్వేచ్ఛ, ఒక ప్రజాస్వామిక వాతావరణం, ఒక డైలాగు, ముఖ్యమంత్రి వస్తున్నారు మన సమస్యలు చెప్పుకుందాం అనేటి అవకాశం ఇవ్వకపోవడం, ఇవన్నీ కూడా కారణంగా ఉన్నాయి. వీటన్నిటిని గుర్తించి నూతనంగా అధికారానికి వస్తున్న తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలని మా అఖిల భారత రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ఇవాళ కేంద్రంలో చక్రం తిప్పే అధిక అవకాశం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి, వీళ్ళందరికీ అవకాశం లభించింది. ఇప్పటిదాకా ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేక హోదా ఇస్తానని ఆయన దానికి తిలోదకాలు ఇచ్చాడు. మన ప్రత్యేక హోదా సాధించుకుంటే మనకు అవకాశాలు ఉన్నాయని జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా నిన్న కూడా మీరు మాట్లాడారు. అందుకని ప్రత్యేక హోదా సాధించుకునే అవకాశం మనకు ఉంది కాబట్టి ప్రత్యేక హోదా సాధన కోసం నరేంద్ర మోడీ మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రత్యేక హోదాను సాధించుకోవడమే కాకుండా పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి అక్కడ నిర్వాసితుల సమస్యని తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అఖిల భారత రైతు కూలీ సంఘం ఏదైతే ఆ రోజు నరేంద్ర మోడీ హామీ ఇచ్చాడో ఆ హామీలు అమలు చేయడానికి ఇవాళ మీ చేతుల్లో కొన్ని అవకాశాలు వచ్చినాయి. బార్గెనింగ్ కెపాసిటీ పెరిగింది. కేంద్ర రాష్ట్ర సంబంధాలను చెడగొట్టిన దాంట్లో నరేంద్ర మోడీ ఉన్న వీటిని పునరుద్ధరించాల్సిన బాధ్యత ఇవాళ చంద్రబాబు నాయుడు మీద ఉంది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా, సీనియర్ నాయకుడిగా మీ మీద ఉంది కాబట్టి వీటన్నిటిని ఇచ్చిన హామీలు అమలు చేయడమే కాకుండా కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి రైతాంగానికి అనుకూలమైన చట్టాలు తీసుకురావడం కానీ, ముస్లిం రిజర్వేషన్లని రద్దు చేస్తాననే దాన్ని వ్యతిరేకించడం కానీ, కేంద్ర రాష్ట్ర సంబంధాలని పునరుద్ధరించడం కానీ, వీటన్నిటిని బలోపేతం చేయడంలో చంద్రబాబు నాయుడు చొరవ తీసుకోవాలని అఖిల భారత రైతు కూలీ సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలా చేయని పక్షంలో అంతకుముందు ప్రభుత్వాలు ప్రజలు ఏ పాఠం అయితే అందించారో అదే పాఠం మీకు అందిస్తారని మీకు తెలియజేస్తూ, రైతాంగాన్ని ఇంతకుముందు చెప్పినట్టుగా రైతాంగ సమస్యల్ని వెంటనే వాళ్ళకి ఇస్తామన్నారు. అలాగే కౌలు రైతులకు కూడా చాలా సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. ఇవాళ పొగాకు వీటి గిట్టుబాటు ధరలు భారీగా వచ్చినాయి అనే పేరుతోటి 25,000 30,000 కూడా కౌలుకు పోయిన పరిస్థితి ఉంది. కౌలు రైతులు చాలా తీవ్రమైన ఆందోళనకి, ఒత్తిడికి గురవుతున్నారు. అందుకని కౌలు రైతులకు కూడా రుణాలు ఇవ్వాలని, కౌలు రైతులకు కూడా ప్రభుత్వం రైతులుగా గుర్తించి వాళ్ళకు కూడా ఆర్థిక సహకారం ఇవ్వాలని, వాళ్ళకి ఎరువులు విత్తనాలు నేరుగా వాళ్ళకే వచ్చే విధంగా చూడాలని అఖిల భారత రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే శ్రీకాకుళం జిల్లాలో జీడిపిక్క రైతాంగం ఎన్నో రోజులుగా వాళ్ళు జీడిపిక్కలకి గిట్టుబాటు ధర కావాలని ఆందోళన చేస్తూ ఉన్నారు. దానికి బోర్డు ఏర్పాటు చేయాలని, జీడిపిక్కలకి గిట్టుబాటు ధర కల్పించాలని కూడా అఖిల భారత రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.
రైతు లేనిదే రాజ్యం లేదు, జై jawan జై కిసాన్ అంటూ ఎన్నో ప్రకటనలు చేస్తున్నటువంటి పాలక వర్గాలు ఈరోజు రైతాంగ సమస్యల పట్ల పూర్తిగా నిర్లక్ష్యంగా వివరించారు. గతంలో జరిగినటువంటి మూడు వ్యవసాయ చట్ట పోరాటం కానీ, అట్లాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులు ఈ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క చిన్న ప్రాజెక్టు కూడా పూర్తి చేయలేదు. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక ప్రాజెక్టుల మీద కూడా శ్రద్ధ లేని పరిస్థితి ఉంది. దానివల్ల కరువు, కాటకాలు, వలసలు కూడా ఆ ప్రాంతం నుంచి దూరం పోతూ ఉన్నారు. మరి అదేవిధంగా అన్న చెప్పినట్టు కూడా ఈ యొక్క రాష్ట్రంలో కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి ప్రత్యేక హోదా, అట్లాగే వెనుకబడిన ప్రాంతాలకు రాయలసీమకు ప్యాకేజీ, ఉత్తరాంధ్రకు ప్యాకేజీ వచ్చే వరకు కూడా ప్రజలు కూడా సంసిద్ధమై ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం భాగస్వాములు ఉంది కాబట్టి ఎన్డీఏలో వీళ్ళు కూడా ఒత్తిడి చేసి మోడీ గారి ద్వారా ఈ యొక్క హామీలను అమలు చేసే విధంగా కృషి చేయాలని చెప్పి మా అఖిల భారత రైతు సంఘం డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో నా గతంలో జరిగినటువంటి పోరాటాల స్ఫూర్తితో మేము కూడా రాబోయే రోజుల్లో కూడా ప్రత్యేక హోదా, వెనుకబడిన ప్రాంతాల ప్యాకేజీ విషయంలో కానీ, అట్లాగే పెండింగ్ ప్రాజెక్టుల విషయంలో కానీ, రైతాంగ సమస్యల విషయంలో కానీ, అట్లాగే విశాఖ ఉక్కు పరిస్థితి కానీ, ఇలాంటి సమస్యలపైన కూడా మేము పోరాటం చేయడం కోసం తీర్మానం చేసుకున్నాం. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం స్పందించాలని చెప్పి, స్పందించే తక్షణమే సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.